తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళనకు నడుం బిగించిన టీడీపీ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని వాటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని భావించిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు Tirumala నుంచే ప్రక్షాళన మొదలు పెడతారని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే సిన్సియర్ సీనియర్ అధికారులను టీటీడీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక టీటీడీ ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి జె శ్యామలరావును నియమించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. టీటీడీ జేఈఓగా మరో సీనియర్ అధికారికి బాధ్యతను అప్పగించింది. తిరుమల తిరుపతి దేవస్థానం నూతన జేఈఓగా చిరుమామిళ్ల Venkaiah Chowdary నియమితులయ్యారు. ఈయన కేంద్రం నుంచి డిప్యుటేషన్పై ఏపీకి వస్తున్నారు. ఈయన 2005 బ్యాచ్ IRS అధికారి. వెంకయ్య చౌదరిని డిప్యుటేషన్పై పంపాలన్న రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తికి కేంద్రం ఆమోదం తెలిపింది. దీంతో ఆయన డిప్యుటేషన్పై ఏపీలో 3 ఏళ్ల పాటు తన సేవలను అందించనున్నారు. ఈ మేరకు కేంద్ర సిబ్బంది వ్యవహారాలు, శిక్షణ మంత్రిత్వ శాఖ డైరెక్టర్ సాక్షి మిట్టల్ ఉత్తర్వులు జారీ చేశారు. మంచి సమర్థవంతమైన అధికారిగా పేరున్న Venkaiah Chowdary రాకతో టీటీడీలో చాలా మార్పు వస్తుందని అందరూ భావిస్తున్నారు. ఇక టీటీడీ జేఈఓగా నియమితులైన Venkaiah Chowdary ప్రస్తుతం కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలోని కస్టమ్స్ కమిషనరేట్ విజయవాడ విభాగంలో కమిషనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన గతంలో AP mineral development corporation limited vice చైర్మన్గా, ఎండీగా కూడా పనిచేశారు. ఆయనను టీటీడీ జేఈఓగా నియమిస్తూ ఏపీ ప్రభుత్వం 1-2 రోజుల్లో ఉత్తర్వులు జారీ చేసే అవకాశాలున్నాయి. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో Tirumala, Tirupati కి ఇద్దరు జేఈఓలు ఉండాల్సిన ఉండగా అయితే ఇద్దరు జేఈఓలను Tirupati కి పరిమితం చేశారు. Tirumala లో ఈఓగా ధర్మారెడ్డిని కొనసాగించారు. అయితే ఇక చంద్రబాబు ప్రభుత్వం పాత పద్ధతిలోనే ఈఓతో పాటు Tirumala కు జేఈఓను కొనసాగిస్తారని తాజా నిర్ణయంతో తెలుస్తుంది. ఏది ఏమైనా Tirumala ప్రక్షాళనపై దృష్టి పెట్టిన చంద్రబాబు ఈ క్రమంలోనే పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ సమర్థవంతంగా పనిచేయగల సీనియర్ అధికారులకు బాధ్యతలను అప్పగిచెప్తున్నారు.